Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ప్రియులారా, ఈనాటి మనలను బలపరచు దేవుని వాగ్దానము: దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై యుండుడి. పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు. ప్రభువా నాయన, ఈ ఉదయకాల సమయమున నాయన ఇట్టి రీతిగా మీకు ప్రార్థించడానికి నాయన ప్రభువా మీరు ఇచ్చిన సమయమును కొలది మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ప్రభువా, ఇదిగో నాయన తండ్రి, మీరు నాయన తండ్రి తగిన సమయమందు మమ్మల్ని హెచ్చించినట్లు మీ బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడని వాగ్దానం బట్టి మీకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అవును ప్రభువా, మీరు తగిన సమయమందు హెచ్చించే వరకు నాయన మీ బలిష్టమైన చేతుల క్రింద నాయన ప్రభువా మేము దీన మనస్కులై ఉండేటట్లు మమ్మల్ని బలపరచండి నాయన తండ్రి, భద్రపరచమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.